ఓకే ఇస్తారమ్మా నీకు ఇంటి దాకా ఇంటి స్థలం ఇస్తాం ఆ ఇంటి స్థలం ఉంది ఇస్తున్నారు రెండు ఎంత రెండు సీట్లు మూడు సీట్లు ఇస్తున్నాం ఇల్లు కూడా శాంక్షన్ చేసాం ఇల్లు కూడా కట్టుకో కట్టిస్తారు దాన్ని జరిగినటువంటి ఈ అద్భుతమైనటువంటి విజువల్స్ కేవలం మీకు మాత్రమే ఒక వెయ్యి నూట ఎనిమిది మంది అతి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఎంతో ఘనంగా పూజలు నిర్వహించారు వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది ఇంటిగా ఇచ్చాను ఇల్లు కట్టిస్తారు ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు నీకు సొంత ఇల్లు కట్టిస్తాం ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం గ్యాస్ కూడా ఇస్తారు తీసుకో అది కూడా అయిపోతుంది అటు అటు చూడతా అటు అటు

Gay pistol measure like göz aunque il lighe